అబ్బా.
కొట్టేసింది, కొట్టేసింది. హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నామండి. సో ఈరోజు అయితే మేము చెట్లకి ఎలా నీళ్ళు పోస్తున్నాం అనేది అయితే చూడండి. చెప్పాను కదా, మోటార్ అయితే చాలా రోజుల టాంచి బాగోలేదు, పోయిందనమాట. ఇంకా ఈ చెట్లు పెట్టినప్పటి నుంచి అయితే మోటార్ లేదు. ఈ చెట్లకి ఎండిపోతున్నాయని చెప్పేసి నేను ఒకటే మోసి, అదే ఏట్లో టాంచి మోసుకొచ్చి పోయలేక మా తమ్ముడిని, మా ఆయన వాళ్ళ అక్క కొడుకున్నాడు అనమాట, ఆ అబ్బాయిని తీసుకొచ్చి వాళ్ళిద్దరి చేత మోయించి నేను పోసేసాను చెట్లకైతే. ఇప్పుడు వరకు అయితే బాగున్నాయి చెట్లు, చూడండి ఒకసారి మీరే, బాగున్నాయి ఇప్పుడు దాకైతే. నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంది. కానీ ఈ మోటార్ అన్నా లేదంటే ఇంకా అక్కడ చూపించాను కదా, ఆ మోటార్ అన్నా రెడీ చేస్తే బాగుండు అనేసి అనిపిస్తూ ఉంది. ఎన్ని రోజులని చెప్పండి ఇలా ఏట్లో టాంచి తెచ్చి పోసేది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను, వాళ్ళు చూడండి ఎలా తెచ్చి పోస్తున్నారో. ఈ పాటికైతే మా ఆయన కూడా ఇంటికాడ వచ్చేస్తుంటాడు, అంటే పొద్దుపోయింది కదా, ఇంటికాడికి వచ్చేస్తుంటాడు. ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళాలి, లేదంటే ఆయనన్నా రేపు పొద్దున్నే వచ్చి పోసేయాలి. సో ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదంతా చూడండి ఎలా ఎండిపోతా ఉందో. ఇందులో పైరేసారని చెప్పాను కదా, నీళ్ళు లేక ఈ కాయలన్నీ ఎండిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే మీకు ముందుగానే చెప్పాను మోటార్ పోయిందని చెప్పేసి. చూడండి, ఇంకా మా చిక్కుడు చెట్లు, బెండ చెట్లు అయితే అస్సలు ఏం బాగోలేవు, మొత్తము ఎండిపోతున్నాయి. బెండ చెట్లు అయితే అసలు కాపు కూడా అయిపోయి ఎండిపోతుంది అనమాట. నీళ్ళన్నా ఉంటే మళ్ళీ ఇగుర్లు ఇచ్చి వచ్చేది, బాగొచ్చేది ఉంటాయి. కానీ నీళ్ళు లేవు కదా, అందువల్ల ఏం చేస్తున్నాయంటే చెట్లు ఎండిపోతా ఉన్నాయి. ఈ మధ్య ఎండలు కూడా భలే భయంకరంగా కాస్తున్నాయండి. చూడండి మా బెండ చెట్లు అయితే చూడండి ఎట్ట అయిపోయినాయో, చిక్కుడు చెట్లు అయితే చూడండి ఇలా అయిపోయినాయి అన్నమాట. ఈ నీళ్ళు లేవు, ఒక్క రవ్వగాడి లేవు చూడండి, ఇలా ఉంది మా పరిస్థితి. ఇంకా మోటార్ అన్నా బాగా చేసుకుంటే అప్పుడు బాగొస్తాయేమో. ఈలోగా ఇంతే ఈ చెట్లు.
ఇగోండి, ఇప్పుడే నీళ్ళు పోయేసి ఇంటికైతే వెళ్తున్నాను. వాళ్ళైతే నీళ్ళు పోసిందే తడువు, మనకి వదిలేసిందిరా బాబు, ఇంకెళ్ళొచ్చు మనం అని చెప్పేసి సర్రని వెళ్ళిపోయారనమాట. ఇంక నేను ఈ గుండాలు అవి ఎత్తుకొని ఒకసారి చిక్కుడు చెట్లు, బెండ చెట్లు అవన్నీ చూసుకొని వెళ్తున్నాను అనమాట. వాళ్ళైతే అడ్రస్ లేకుంటే వెళ్ళిపోయినారు. ఇంకా కొద్దిసేపు ఉంటే ఎక్కడ మళ్ళీ ఆ చిక్కుడు చెట్లకి బెండ చెట్లకి పోయమంటుందో ఏమో అని చెప్పేసి గబగబాగానే వెళ్ళారు వాళ్ళ ఇంటికి. ఇంకా నేను మెల్లగా వెళ్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తున్నారు పైన?
నేను కాదు, ఆ చూడు పూలంతా ఏం చేస్తుందో.
ఏం చేస్తున్నారా డాడీ? గొయ్యా దాచి పెట్టుకోండవా? జోబీలో పెట్టుకున్నదంట.
ఏందన్నా రే, ఏంద్రా నువ్వా?
దాంట్లో ఏ కూరగిన్నెలో ఏ, కూరగిన్నెలో ఏ.
నీకే నన్ను చెప్పింది, నువ్వు పెట్టుకునేదానికి కదా పత్రం కోసేది నేనా?
సరిపోయినారు బిడ్డ ఇద్దరు.
ఇద్దరా పూలంతా నలిగిపోయినాయి నేనా.
చూడు ఎట్ట దక్కుతుందో ఏమి. హే
బా.
ఇంకా ఎటు సైడ్ ఉన్నట్టున్నాయి పూల.
అబ్బా. పూలు ఎందుకు చించేస్తున్నావు నాన్న నువ్వురా?
కోసేసినవా? కోసేస్తున్నాడు మొత్తం, కాపు తగ్గిపోయింది. ఇందా. ఏయ్ ఏంది మీరిద్దరు?
ఆడి గడ్డి కొడేనంట డాడీ, డాడీ కొడేనంట డాడీని. అబ్బా అబ్బా అబ్బా
కొట్టేసింది కొట్టేసింది. పండి పండి పదం, ఎత్తుకోండి పూలు, పదం కిందకి. అల్లుకుందరు అల్లుకుందరే, పెట్టుకుందరు జుట్టులో.
అబ్బా ముక్కురా రాయ్. నాన్న నేను వెళ్ళిపోతున్నాను రా.
పదండి పదండి పదండి. చూడు పువ్వులు అటు చించి పోసేస్తున్నది, చించేస్తున్నది అన్నీ. పద పద.
వదులురా, నువ్వేసేస్తావు నువ్వు, మళ్ళీ నేను ఏరలేను. దాన్ని పట్టుకోమే. డాడీ వేసేస్తుందిరా నేను.
ఉండు నేను.
బాగా కనిపిస్తుంది కదా ఈ లైట్ డల్లా.
దీపావళి సామాన్లు ఈరోజు ఇస్తారంట. ఈరోజు దీపావళి సామాన్లు వెళ్ళి తెచ్చుకోవాలి. మామూలుగా ఆటో పెట్టి తెప్పిస్తారట, ఈసారి అందు వచ్చి బైక్లో తెచ్చుకోండి, వస్తువులు తేవడానికి 5 రోజులు పడుతుందంట, పోయేసి మమ్మల్ని తెచ్చుకోమనేసి అంటారు.
బైక్లో ఎత్తుకోబండి అనేసి అంటున్నారా? పోయేసి రావండి.
మామూలేదా బయట? మామూలేదా బయట? దీపావళి సామాన్లు తేవాలంటే వాళ్ళు ఆటోలో తేకుండా బైక్లో తెచ్చుకోమన్నారట.
బైక్లో తెచ్చుకోమని చెప్పలా, మీకు ఇప్పుడు ఏమైనా అవసరం ఉంటే తెచ్చుకోండి, అవసరం లేదంటే మేము నాకు తెస్తాము అనేసి అని చెప్పి.
సరే అయితే
అది మీ ఇష్టాలు అనేసి అని చెప్పినాడు ఆయన. నేనైతే ఇప్పుడే పోయి తెచ్చుకునేస్తున్నాను అనేసి అన్నాడు.
ఏమంట?
ఇప్పుడు పోతున్నారంట అందరూ. 30 మందికి వచ్చినాయంట.
వాళ్ళు విత్తనాలు కావాలంట.
ఎవరు?
మా వాళ్ళు.
ఓళ్ళు కూడా తెచ్చు. మీరు కూడా వేసినారు. ఈరోజు పొలం
వాళ్ళమ్మ అది తెచ్చుకుని వెళ్ళిపోయారు.
వాడు బైక్ తెస్తే వెనక్కి కూర్చొని పట్టుకొచ్చి, ఇప్పుడు మేమిద్దరం అంటే వాడు ఒకటి ముందు పెట్టుకున్న వెనక నేను పట్టుకొచ్చేస్తా.
మీరు వచ్చి ఆయన వస్తాడు వెంకటేష్ బావ.
నువ్వు వస్తావు అయితే
వాళ్ళు పట్టుకుని వస్తారు. నువ్వేం చేస్తావు? మిషన్ ఆయన బయట పో.
ఇప్పుడు? ఆహా, అదే నా వెనక్కి కొంచెం కూర్చోవచ్చు, నువ్వు వస్తావా?
మీ నాయన కదా వస్తున్నది.
అమ్మా.
తీసుకో. రెండు మాటలు తిరగండి.
ఒకసారి తెచ్చే వచ్చలే కానీ బో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు తీసుకుంటూ బాయ్. చేతిలో ఏమైనా ఉన్నాయి అంత బాయ్ చెప్పలేకపోతున్నాను అనమాట. సో చూసారు కదా.